సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. ఐదు ఎకరాల వరకే rythu bandhu, అది కూడా సీజన్ చివరిలో కొత్త విధి విధానాలు అమలు. rythu bandhu పథకానికి సంబంధించి revanth reddy ప్రభుత్వం కొత్త విధి విధానాలు తయారు చేసి పనిలో నిమగ్నమయ్యారు. గత ప్రభుత్వ హయాంలో rythu bandhu పేరుతో చాలా వరకు డబ్బులు వృధా అయ్యాయని, ఈసారి అలా కాకుండా అర్హులైన రైతులకు మాత్రమే అందేలా చర్యలు తీసుకుంటున్నామని కూడా తెలియజేశారు. ఈ మేరకు ఐదు ఎకరాల వరకే rythu bandhu ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్టు తెలుస్తుంది. అది కూడా సీజన్ మొదట్లో కాకుండా చివరిలో ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తున్నారు. సంచలన నిర్ణయాలతో పాలన సాగిస్తున్న revanth reddy సర్కార్ rythu bandhu విషయంలోనూ కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో చెట్లు పుట్టలు, రోడ్లు గుట్టలకు పెద్ద పెద్ద భూస్వాములకు rythu bandhu డబ్బులు ఇచ్చారని తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన congress ప్రభుత్వం రైతు భరోసా కోసం కఠినమైన విధి విధానాలు రూపొందించే పనిలో నిమగ్నమైంది సర్కారు. congress ప్రభుత్వ హయాంలో అర్హులైన నిరుపేదలకే పథకాలు అందాలన్న లక్ష్యంతో ముందుకెళ్తున్న revanth reddy సర్కార్ రైతు పెట్టుబడి విషయంలోనూ కూడా అదే టార్గెట్ పెట్టుకుంది. ముందు నుంచి రైతు బంధును ఐదు ఎకరాలకు పరిమితి విధించాలన్న ఆలోచనలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ మేరకే విధి విధానాలు రూపొందిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే రైతు భరోసాకు ఐదు ఎకరాల పరిమితి విధిస్తున్నట్లు వార్తలు ప్రచారం అవుతున్న నేపథ్యంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు వాటికి బలం చేకూరుస్తున్నాయి. దీంతో కేవలం ఐదు ఎకరాల స్థలం ఉన్న వారికే, అది కూడా సాగు చేసే స్థలాలకు మాత్రమే ఇవ్వాలని కూడా విధి విధానాలు తయారు చేస్తున్నట్లు సమాచారం. వ్యవసాయం పనులు మొదలయ్యే ముందు కాకుండా సీజన్ చివరిలో పంట సాయం అందించే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఇప్పటి వరకే ఐదు ఎకరాల వరకు rythu bandhu నగదు నగదును అన్నదాతల అకౌంట్లో ప్రభుత్వం దశల వారీగా ఇప్పటికే జమ చేసింది. కాగా ప్రస్తుతం ఎన్నికల కోడ్ నడుస్తున్నందుక ఎన్ ఎలక్షన్లు పూర్తయిన వెంటనే rythu bandhu సంబంధించిన కొత్త విధి విధానాలు ప్రభుత్వం అయితే ప్రకటిస్తున్నట్లయితే తెలుస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి, లైక్ చేయండి, వీడియో మొత్తం చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.